కర్నూలు జిల్లా బనగానపల్లె పట్టణంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాజీ ఎమ్మెల్యే కాటసాని అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ పార్టీ కార్యకర్తలను జైలుకు పంపారని, ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే కాటసాని అవినీతిని బయటపెట్టడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. బనగానపల్లె నియోజకవర్గంలో ఏడాదిలో ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో అన్ని శాఖలకు సంబంధించి పనులు పూర్తి చేశామని అన్నారు. వచ్చే నాలుగేళ్లలో బనగానపల్లి నియోజకవర్గం రూపురేఖలు మారుస్తానని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హామీ ఇచ్చారు.
గత శాసనసభ్యుడు ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు, వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు నియోజకవర్గానికి ఏం చేసావో ప్రజలకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో నేను చేసినటువంటి అభివృద్ధి ఛాలెంజ్ చేశాను. పంతొమ్మిది నుంచి మళ్ళీ ఇరవై ఆరు నాలుగు వరకు నువ్వు చేశావు. నీ అభివృద్ధి పనులు ఛాలెంజ్ చేసి ఎక్కడ చేసావో రమ్మని చెప్తే దానికి మాట లేకుండా లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి, మీ రాజకీయ ఉనికిలో భాగంగా ప్రజలను తప్పుదోవ పట్టడానికి లేనిపోని కూడా కుట్రలు కుతంత్రాలు జరుపుతా ఉన్నారు.